బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్న రైతులందరికీ శుభవార్త అందించింది ప్రభుత్వం. రుణాల పునర్నిర్మాణానికి RBI కొత్త పథకం అయితే ప్రారంభించింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. రైతులు భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక, దేశ వ్యవసాయ ఉత్పత్తికి గణనీయంగా తోడ్పడుతున్నారు. అయినప్పటికీ వారు తరచుగా అనూహ్య వాతావరణం, హెచ్చుతగ్గుల మార్కెట్ ధరలు మరియు ఆర్థిక అస్థిరత వంటి తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటున్నారు. ఈ భారాలను కొంతమేరకు తగ్గించుకునేందుకు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్న రైతులకు రుణాల పునర్నిర్మాణం లక్ష్యంగా భారతీయ రిజర్వ్ బ్యాంక్ అంటే RBI కొత్త పథకాన్ని ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది. ఈ చొరవ దేశవ్యాప్తంగా రైతులకు, ప్రత్యేకించి కరువు మరియు ఇతర వ్యవసాయ సవాళ్ల ప్రతికూల ప్రభావాలతో సతమతమవుతున్న రైతులకు చాలా అవసరమైన ఉపశమనాన్ని కలిగిస్తుందని RBI అయితే భావిస్తుంది. RBI యొక్క కొత్త పథకం వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. RBI ప్రతిపాదించిన కొత్త పథకం ప్రకారం పంట నష్టం లేదా ఇతర ఊహించలేని పరిస్థితుల కారణంగా ఇప్పటికే ఉన్న రుణాలను తిరిగి చెల్లించలేని రైతులకు బ్యాంకులు రుణ పునర్నిర్మాణ ఎంపికలను అందిస్తాయి. రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోకుండా మరియు వారు తమ భూమి లేదా ఇతర ఆస్తులను కోల్పోకుండా చూసుకోవడం ఈ పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి అంటే పొడిగించిన రీపేమెంట్ పీరియడ్స్, అంటే రైతులు తమ రుణాల చెల్లింపు వ్యవధిని పొడిగించుకున్న అవకాశం అయితే ఇవ్వబడుతుంది. అదేవిధంగా తక్కువ వడ్డీ రేట్లు, కొన్ని సందర్భాల్లో బ్యాంకులు పునర్నిర్మించిన రుణాలపై తక్కువ వడ్డీ రేట్లను అందించవచ్చు. ఇది రైతులపై ఆర్థిక భారాన్ని మరింత తగ్గిస్తుందని అయితే చెప్పవచ్చు. అదేవిధంగా పెనాల్టీల మాఫీ అన్నట్టు గడువు ముగిసిన రుణాలపై పెనాల్టీలు మరియు ఆలస్య రుసుములను మాఫీ చేసే నిబంధనలు కూడా ఈ పథకం అయితే కలిగి ఉంటుంది. అదేవిధంగా రుణ వాయిదాల రీషెడ్యూలింగ్ అన్నట్టు రైతులు వారి నగదు ప్రవాహం మరియు ఆదాయం ఆధారంగా వారి రుణ వాయిదాలను రీషెడ్యూల్ చేసుకోవడానికి బ్యాంకులు అనుమతించవచ్చు. ఈ సౌలభ్యం రైతుల కఠినమైన రీపేమెంట్ షెడ్యూల్కు కట్టుబడి ఉండకుండా వారి ఆర్థిక సామర్థ్యానికి అనుగుణంగా చెల్లింపులు చేయడానికి వీలు కల్పిస్తుంది. సో ఈ విధంగా RBI అయితే ఈ కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ చేసి ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయండి.